హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేవుడి దర్శన సమయంలో పాటించవలసిన ముఖ్యమైన నియమాలు ఏమిటో తెలుసా? హిందూ దేవాలయాలలో ఏ నియమాలు పాటించాలి? ఒకటి. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోకుండా ఆలయంలోకి ప్రవేశించరాదు. రెండు. ఆలయ పరిసరాల్లో మల, మూత్ర విసర్జన చేయకూడదు. మూడు. ఆలయం లోపల ప్రశాంతంగా ఉండాలి. అసలు ఎవరితో గొడవ పెట్టుకోకూడదు. నాలుగు. ఆలయం లోపల పెద్దగా అరవడం, గట్టిగా మాట్లాడడం వంటివి చేయకూడదు. ఐదు. నీవు ధరించే వస్త్రాల వలన ఇతరులకు ఇబ్బందికరంగా ఉండదు. ఆరు. ఆలయంలోకి వెళ్ళినప్పుడు బట్టలు శుభ్రంగా ఉండాలి. ఏడు. తలస్నానం చేసిన తర్వాత గుడికి వెళ్ళాలి. ఎనిమిది. ఆలయంలో ఉన్న గర్భగుడిలో వెళ్ళాలి అంటే పసుపు నీటితో కాళ్లు శుభ్రం చేసుకోవాలి. తొమ్మిది. స్త్రీలు పట్టు వస్త్రాలు ధరించి ఆలయంలో ఉన్న గర్భగుడిలో ప్రవేశించరాదు. పది. ఆలయంలో ఉన్న గర్భగుడిలో ప్రదక్షిణ చేయరాదు. పదకొండు. ఆలయంలో దేవునికి తప్ప ఎవరికీ నమస్కారం పెట్టకూడదు. పన్నెండు. ఆలయంలో పసిపిల్లలు రోదిస్తే పూజారిలు పూజ కార్యక్రమాలను నిలిపివేయాలి. పదమూడు. దేవుని దర్శనం తర్వాత ఆలయ ప్రాంగణంలో కొంతసేపు కూర్చుని వెళ్ళాలి. పద్నాలుగు. ఆలయంలోనికి వెళ్ళేటప్పుడు కుంకుమ, తిలకం ధరించి వెళ్ళాలి. పదిహేను. ఆలయంలో గోళ్లు కొరుకుట చేయకూడదు.